Good morning friends, ఈరోజు నేను మీకు కొబ్బరి లౌజు మరియు రాసుసిరికాయ ఆవకాయ అండి చూపిస్తున్నాను. నేను ఇది మా అక్క వాళ్ళ ఇంట్లో ప్రిపేర్ చేశానండి. ముందుగా రాసుసిరికాయలు కడిగేసేసి ఆరబెట్టుకోవాలండి. ఉప్పు, కారము, మెంతిపిండి, దీనికి ఆవు పిండి వేయకండి, వెల్లుల్లిపాయలు. ఎందుకంటే రాసుసిరికాయలు మనం చలవ కోసం చేసుకుంటున్నాం కాబట్టి ఆవు పిండి వేయొద్దండి. నేనైతే మెంతిపిండి వాడతాను. అలవాటు ఉన్నవాళ్ళు వేసుకోండి. కొబ్బరికాయలు ముక్కలు తరిగేసుకొని మిక్సీ వేసేసుకున్నానండి. మిక్సీ వేసేసుకొని బెల్లం కూడా సరిపడా వేసేసుకొని ఒక పొయ్యి మీద కొబ్బరిలో వచ్చేస్తున్నాను. ఇంకో పొయ్యి మీద కొద్దిగా బాండీలో ఆయిల్ వేసుకొని మెంతులు వేయండి. మెంతులు కాగాక అప్పుడు మనం ఉసిరికాయలు కడిగి ఆరబెట్టుకున్న ఉసిరికాయలు వేసుకోవాలండి. కొబ్బరిలోజు కలుపుకుంటూ ఉంచుకోండి. ఉసిరికాయలు వేస్తున్నానండి. రాసి ఉసిరికాయలు మనకి తొందరగా మగ్గుతాయండి, చాలా తొందరగా మగ్గుతాయి. మీరు ఇంకా మూత పెడితే ఇంకా తొందరగా మగ్గుతాయి. కొబ్బరిలోజు కలుపుతూ ఉంటూ ఇటుపక్క రాసి ఉసిరికాయలు కలుపుతున్నానండి, వేపుతున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికినాయో. అవి చల్లారాకే మనము మనము ఉప్పు కారాలు కలుపుకోవాలండి. ఈ లోపల ఇటు పక్క నేను వెల్లుల్లిపాయలు ఒలుచుకుంటున్నాను.
ఏమి చాలా?
ఒక చిన్న కప్పుకి ఉప్పు, ఆ కప్పు నిండుగా కారం తీసుకోండి. త్రీ మ్యాంగోస్ కారం అయితే బాగుంటుందండి, ఫ్లేవరు కొంచెం స్పైసీ కూడా వస్తుంది. ఒక్క స్పూన్ మెంతిపిండి వేసుకున్నానండి. కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. మీకు నచ్చితే ఆవు పిండి కూడా వేసుకోవచ్చండి. వెల్లుల్లిపాయలు దంచేసుకొని ఈ కారంలో కలిపేసేసుకోండి. బాగా కలపండి వాటిని. ఇటుపక్క కొబ్బరిలోజు పాకం దగ్గరికి వచ్చేస్తుందండి. చల్లారాక మనం ఇంతాక ప్రిపేర్ చేసుకున్న కారం మొత్తం కలపండి. ఒక్క రెండు మూడు గంటలు ఊరితే చాలండి, మనం వేడివేడి అన్నంలో కలుపుకొని తినేసేయచ్చు. మీకు ఇంకా ఇంకొంచెం ఊరాలంటే ఒక నైట్ ఉంటే ఇంకా బాగుంటుంది. అప్పటికప్పుడు చేసుకున్నా అప్పటికప్పుడు తిన్నా బాగుంటుంది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమేనండి. రాసి ఉసిరికాయలు ఊరగాయ రెడీ అండి.
చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది ఇన్స్టెంట్ ఆవకాయ అండి. రాసుసిరికాయలు నిలవ ఉండదండి ఊరగాయ.
వస్తానండి, అదే ఆఫీస్ పని ఉందంటే వెళ్ళి వస్తా ఇది అరగంట.
ఈ కొబ్బరి లోజులో యాలుక్కాయలు నాలుగు దంచేసేసి ఆ పొడి కూడా వేసానండి. వేసేసి కొంచెం దగ్గరికి వచ్చాక ఉండలు కడుతుంది. ఉండలు కట్టుకొని ప్లేట్లో పెట్టుకోవటం అండి. మాకు సత్యనారాయణ స్వామి వ్రతం అప్పుడు కొబ్బరి చెప్పులు వచ్చినాయండి. ఆ ఒక ఐదు తీసుకొని మేము కొబ్బరిలో చేసాము. నేను మా చిన్నక్క ఇద్దరం ప్రిపేర్ చేసాము ఇద్దరము. నాకు జలుబు చేసిందండి, అందుకే వాయిస్ బాగా రావట్లేదు. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేయండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.